Welcome to J V K News. నేను మీ జొన్నలగడ్డ విజయ్ కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖలో సమూలమైన మార్పులు తీసుకురావడం జరిగింది. అండ్ అందులో భాగంగా ప్రధానంగా విద్యాశాఖలో ఇప్పటి వరకు అమలు చేస్తున్న వివిధ పథకాలకు గతంలో లాగా ముఖ్యమంత్రి పేరు మీద రన్ చేయకుండా ఇప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ, అలాగే ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఈ ముగ్గురు మహనీయుల పేర్లతో విద్యాశాఖలో అమలు చేసే వివిధ పథకాల విద్యార్థులకు యూనిఫాము, నోట్బుక్స్, స్కూల్ బ్యాగ్స్, బూట్లు, సాక్సులు ఈ ప్రతి సంవత్సరం విద్యార్థులకు కానుక ఇస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఆయన పేరు మీద విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో టీడీపీ కూటమిలో ఈ యొక్క డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరుతో కానుకలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా పే సీతమ్మ పేరు మీద ఆ యొక్క పథకాన్ని కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వం తీర్మానించడం జరిగింది. ఏ సమయంలో అయినా సరే కడుపు నిండా అన్నం పెట్టి అన్నం పెట్టే దానగుణం కలిగిన వ్యక్తి ఆ డొక్కా సీతమ్మ. ఆమె ఆమె చూపించే సేవ సేవ కానీ అలాగే దయా హృదయం కానీ ఈరోజు విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని నింపే విధంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతిభా పురస్కార అవార్డులకి ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆయన పేద కుటుంబంలో పుట్టినప్పటికి కూడా కష్టపడి ఉన్న వనరులు సద్వినియోగం చేసుకుంటూ గొప్ప శాస్త్రవేత్త కావాలని చెప్పేసి ఆయన కలలు కంటం. అదేవిధంగా ఆ కన్న కలల్ని శాస్త్రవేత్త అయ్యేందుకు అనేక కష్టాలు పడ్డాడు. దేశం కోసం అనేక మెసేజ్ తయారు చేసి దేశానికి అందించడం జరిగింది. అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు రాష్ట్రపతి స్థాయికి రావడం జరిగింది. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు ప్రతి పథకానికి కూడా ఆయన పేర్లు పెట్టడం జరిగింది. అందులో మంచి కొన్ని ఉదాహరణ తీసుకున్నట్టయితే విద్యాశాఖ తీసుకున్నట్లయితే విద్యాశాఖలో జగనన్న గోరుముద్ద, జగనన్న చిక్కీలు, అలాగే విద్యా కానుక, జగనన్న విదేశీ విద్య దీవెన, జగనన్న దీవెన, ఇట్లా ప్రతి పథకానికి కూడా ఆయన పేరుతోనే ఈ కార్యక్రమం చేస్తూ వచ్చారు. అయితే వివిధ పథకాలకు గతంలో లాగా ముఖ్యమంత్రి పేరు మీద రన్ చేయకుండా ఇప్పుడు వంటి మహనీయుల పేర్లతో విద్యాశాఖలో పథకాలకు పేర్లు పెట్టినట్టయితే విద్యార్థుల్లో ఒక స్ఫూర్తిని నింపిన వాళ్ళు అవుతామని చెప్పేసి అని ఈరోజు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం సంబంధించిన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.